Welcome to Amaravati Dreams YouTube channel. ఈ వీడియోలో మనం E six, E seven, E eight roads యొక్క లేటెస్ట్ updates గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ యొక్క అభిప్రాయాలను, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. E six road Anantavaram నుండి మొదలై వెలగపూడి వరకు సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల పొడవున నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మనం E six road starting దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు కనిపించేదే N seventeen road. N seventeen road దాటగానే మీకు కుడివైపున కనిపించేది రీజనల్ సెంట్రల్ జోన్. ఇక్కడ మీకు కనిపించే కెనాలే గ్రావిటీ కెనాల్. అది దాటగానే కనిపించే రోడ్ ఎన్ సిక్స్టీన్ రోడ్. కుడివైపున కనిపించే reserve zone. N fifteen road కనిపిస్తుంది. తర్వాత ఎన్ ఫోర్టీన్ రోడ్ కనిపిస్తుంది. ఎడంవైపు కనిపించే గ్రామమే తూడూరు గ్రామం. కుడివైపున ఎడ్యుకేషన్ జోన్ కన్స్ట్రక్షన్ మీరు చూడవచ్చు. మీకు కనిపించే రోడ్ ఎన్ థర్టీన్ రోడ్. తర్వాత కనిపించే రోడ్ మీకు ఎన్ ట్వెల్వ్ రోడ్. ఇక్కడ ఎడమవైపున కనిపించే బిల్డింగే high court building. High court దాటంగానే మీకు కనిపించే road N eleven road. N eleven road నుంచి కొంచెం ముందుకు వస్తే కుడివైపున మీకు కొత్తగా నిర్మించబడుతున్న CM గారి హౌస్ని ఇక్కడ మన విజువల్స్లో క్లియర్గా చూడవచ్చు. మీకు కనిపించే road N ten road, N nine road. అది దాటంగానే మీకు కుడివైపు కనిపించేది ఏపీ సెక్రటరియట్. ఇక్కడితో E6 రోడ్ ముగుస్తుంది. E6 రోడ్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం E7 రోడ్ గురించి తెలుసుకుందాం. E7 రోడ్ అనంతవరం నుండి మొదలై మందడం వరకు సుమారుగా పన్నెండు కిలోమీటర్ల పొడవును నిర్మించడం జరిగింది. ఇక్కడ మీకు కనిపించే రోడ్ ఎన్ సెవెంటీన్ రోడ్.
కనిపించే కెనాలే గ్రావిటీ కెనాల్. దానికి ఆనుకున్న one road N sixteen road. మీకు కుడివైపున కనిపించేది గవర్నమెంట్ వారు ల్యాండ్ అలాట్మెంట్స్. తర్వాత వచ్చే రోడ్ ఎన్ ఫిఫ్టీన్ రోడ్. ఇక్కడ ఇంటర్నేషనల్ హై స్కూల్ వస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తర్వాత కనిపించే రోడ్ ఎన్ ఫోర్టీన్ రోడ్. అది దాటగానే మీకు ఎన్ థర్టీన్ రోడ్ కనిపిస్తుంది. ఎడం వైపున కనిపించేదే నేలపాడు గ్రామం. నేలపాడు గ్రామం దాటి ముందుకు రాగానే మీకు ఎన్ ట్వెల్వ్ రోడ్ కనిపిస్తుంది. ఆ ఎడమవైపు కనిపించే బిల్డింగ్సే ఎన్జిఓస్ హౌసింగ్ బిల్డింగ్స్. మీకు కుడివైపున కనిపించేవి ఎన్జిఓస్ హౌసింగ్ బిల్డింగ్స్. అది దాటగానే మీకు ఎన్ లెవెన్ రోడ్ కనిపిస్తుంది. ఎన్ టెన్ రోడ్ మరియు ఎన్ నైన్ రోడ్, తర్వాత ఎన్ ఎయిట్ రోడ్తో E7 రోడ్ ముగుస్తుంది. E7 రోడ్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం E8 రోడ్ గురించి తెలుసుకుందాం. E8 రోడ్ నెక్కల నుండి మొదలై వెస్ట్ బైపాస్ వరకు పొడిగించడం జరిగింది. సుమారుగా పదిహేను నుంచి పదహారు కిలోమీటర్ల పొడవున నిర్మించడం జరిగింది. ఇక్కడ మీకు కనిపించేదే N seventeen road. N seventeen road దాటి ముందుకు వస్తే మీకు ఎడం వైపున బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ ఇండియా లిమిటెడ్ వారి బిల్డింగ్ చూడవచ్చు. కుడివైపున Brahmakumari universal space retreat centre కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపించే కెనాలే గ్రావిటీ కెనాల్. దానికి ఆనుకున్న రోడ్ ఎన్ సిక్స్టీన్ రోడ్. అది దాటి ముందుకు వస్తే మీకు ఎడం వైపున ఎన్ ఫిఫ్టీన్ సైట్ ఆఫీస్ కనిపిస్తుంది.
ఎన్ ఫిఫ్టీన్ రోడ్ కనిపిస్తుంది. తర్వాత కనిపించే రోడ్ ఎన్ ఫోర్టీన్ రోడ్. తర్వాత వచ్చే రోడ్ ఎన్ థర్టీన్ రోడ్. ఎడమ పక్క చూసినట్లయితే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ సైట్ని మీరు గమనించవచ్చు. దాని ఎదురు దస్పల్లా హోటల్ రాబోతుందని సమాచారం. దాని తర్వాత కుడి పక్కన మూడు వందల ఎకరాల్లో శాఖమూరు పార్క్ నిర్మాణ పనులు జరగడం మీరు చూడవచ్చు. ఎన్ థర్టీన్ రోడ్ దాటి మీరు ముందుకు వస్తే మీకు కుడివైపున కనిపించేది ఎన్సీసీ వారి ఎన్ ట్వెల్వ్ సైట్ ఆఫీస్. దానికి ఆనుకుని ఉన్న రోడ్డే N twelve road. N twelve road దాటి మీరు ఎడమవైపుకు చూసినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న building National Institute of Design వారిది. అది దాటగానే మీకు ఎన్ లెవెన్ రోడ్ కనిపిస్తుంది. ఎన్ లెవెన్ రోడ్ దాటి మీరు కుడివైపుకు చూస్తే ఇక్కడ విట్ యూనివర్సిటీ కనిపిస్తుంది. అది దాటగానే మీకు ఎన్ టెన్ రోడ్ మరియు ఎన్ నైన్ రోడ్ కనిపిస్తుంది. ఇక్కడ మనం విజువల్స్లో చూడవచ్చు. N eight road, N seven road, తర్వాత వెస్ట్ బైపాస్.
E eight రోడ్డు భవిష్యత్తులో నేషనల్ హైవే నెంబర్ సిక్స్టీన్కి అనుసంధానం చేయనున్నారని సమాచారం.
ఈ వీడియోలో మనం E six, E seven మరియు ఈ ఎయిట్ రోడ్స్ గురించి తెలుసుకుందాం. మన ముందు రాబోయే వీడియోల్లో మరిన్ని రోడ్స్ గురించి తెలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.